నిజం చెప్పే స్వరం, ప్రజల పక్షాన నిలిచే వార్తా వేదిక మీ Q double nine news channel.
Lakkavarapukota మండలంలో దురదృష్టకరమైనటువంటి ప్రమాదం జరిగిందని మనం చెప్పుకోవచ్చు. లక్కవరపుకోట పోలీస్ స్టేషన్ పరిధిలో గల వచ్చిన ఫిర్యాదు మేరకు ఈరోజు మనం ఏదైతే లక్కవరపుకోట మండలం మల్లివీడు గ్రామం దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదం ఏదైతే జరిగిందో ఆ స్పాట్లో మనమున్నాం. వివరాలు బట్టి మనం చూసుకుంటే రెల్లిగైరంపేటకు చెందినటువంటి ఏడువక్క శ్రీనివాస్ ఒక దగ్గర ఉన్నటువంటి శ్రీరాంపురం గ్రామంలో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. అతను అవసరం నిమిత్తం పదిహేడవ తారీఖు ఫిబ్రవరి పదిహేడవ తారీఖు రాత్రిన కొత్త వలస వెళ్ళి తిరుగు ప్రయాణంలో వస్తూ ఉండగా మల్లివీడు దాటిన తర్వాత మనం ఏదైతే ప్లేస్లో నించున్నామో ఆ ప్లేస్లో రోడ్డుకు అడ్డంగా కుక్క రావడంతో ప్రమాదానికి గురైనట్లయితే గురి అయినట్లయితే పోలీసులు వివరాలు వివరాలు అయితే తెలియజేశారు. సో ఈ ప్రమాదం జరిగిన వెంటనే శ్రీనివాస్కు అక్కడికక్కడికి తలకి బలమైన గాయం తగిలింది. ఎడమ చెయ్యి ఎడమ కాలు కూడా పూర్తిగా దెబ్బతిన్నట్లయితే నిర్ధారించారు. వెంటనే స్పందించిన వన్ జీరో ఎయిట్ సిబ్బంది ఇక్కడ నుండి హుటాహుటిన ఎస్కోట్లో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్కు తరలించగా అక్కడి నుండి ఇంకా మెరుగైన వైద్యం కోసం అక్కడ పరిస్థితి విషమించడంతో అక్కడి నుండి వైజాగ్లో ఉన్నటువంటి కేజీహెచ్కి అయితే పంపించడం జరిగింది. అక్కడ కూడా మెరుగైన వైద్యం చేస్తూ ఉండగా తర్వాత రోజు ఏదైతే ఫిబ్రవరి పదిహేడవ తారీఖున తెల్లవారు ఉదయం మూడు గంటల మధ్యలో ఆయన మరణించినట్లయితే ముఖ్యంగా డాక్టర్లు అయితే నిర్ధారించారు. సో ఈ యొక్క ఏదైతే మృతుడు మృతుడి యొక్క భార్య రమ్య ఉందో రమ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు అయితే ఈ యొక్క కేసును నమోదు చేసి పూర్తిగా మన సమాచారాన్ని అయితే సేకరిస్తూ ఉన్నారు. దాని యొక్క ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ విజువల్స్ కూడా మీరు పూర్తిగా మన క్యూ డబల్ నైన్ న్యూస్లో మనం చూడొచ్చు. సో ప్రేక్షకులకి మా క్యూ డబల్ నైన్ న్యూస్ తరపున ముఖ్య విజ్ఞప్తి. సో మీరందరూ కూడా రాత్రి పూట ప్రయాణించేటప్పుడు తప్పనిసరిగా మీరు లిమిట్ అంటే స్పీడ్ లిమిట్ తగ్గించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. అంతేకాకుండా ఏదైతే ఏదైతే జంతువులు అడ్డంగా వచ్చేటప్పుడు గమనిస్తూ డ్రైవింగ్ చేయవలసిన బాధ్యత మీ మీద ఎంతైనా ఉంది. అలాగే ముఖ్యంగా ఏదైతే రోడ్డు నియమాలు పాటించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇలాంటి ప్రమాదాల వల్ల జరిగిన ప్రమాదాల వల్ల ఒక ప్రాణం కోల్పోయిన మనం తీసుకురాలేము. సో వీలైనంత వరకు మనం మన సంబంధించినటువంటి రూల్స్ను పాటించిపోతే మనం కొంతవరకైనా క్షేమంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. స్పాట్ నుండి మీ Srinivas, Q double I news.
ప్రజల ప్రశ్నలు, నాయకుల సమాధానాలు, ఇదే క్యూ డబల్ I news ప్రత్యేకత.